సార్ ఇంకా 10 సెకండ్స్లో లొకేషన్ ట్రేస్ అవుట్ అయిపోతుంది అని రామ్ అనే అతను అమర్కి చెప్తూ ఉంటాడు. Come on come on Ram, 10 seconds అయిపోయింది కదా, ట్రేస్ అవుట్ అయ్యిందా, ఏ లొకేషన్ చూపిస్తోంది అని అమర్ అనడంతో, సార్ రోడ్ నెంబర్ 3 చూపిస్తోంది సార్ అని రామ్ అంటాడు. రోడ్ నెంబర్ 3 అంటే మన ఏరియానే సార్ అని రాథోడ్ అంటాడు. అవును మన ఇంటి లొకేషనే రోడ్ నెంబర్ 3 అని అమర్ అంటాడు. సార్ నేను వెళ్ళి బయటికి వెళ్ళి చూడనా, ఈ చుట్టుపక్కలే ఆవిడ ఉందేమో వెళ్ళి చూడనా సార్ అని రాథోడ్ అంటే, లేదు రాథోడ్, మన రోడ్ నెంబర్ 3 మన ఇంటి లొకేషన్ అంటే మన ఇంటి చుట్టుపక్కల బయట ఉంటుందని అర్థం కాదు. మన ఇంటి చుట్టుపక్కలే ఏదైనా ఇంటిని రెంట్ తీసుకొని మనల్ని రోజు గమనిస్తూ ఆ ఇంట్లోనే ఉంటూ కూడా మనల్ని గమనించుకుంటూ ఉండొచ్చు. అందుకే మన ఇంటి లొకేషన్ చూపిస్తోంది అని అమర్ అంటాడు. అంటే సార్ ఎందుకు సార్ ఆవిడ ఇలా చేస్తుంది, మన ఇంటి ఏరియాలోనే మన వీధిలోనే రెంట్కు తీసుకొని మరీ ఉంటోందంటే ఏంటి సార్ ఆవిడ ప్లాన్ అని రాథోడ్ అంటే, ఇప్పుడు మన వీధి లొకేషన్ అని అయితే తెలిసిపోయింది కదా రాథోడ్, ఈసారి ఖచ్చితంగా స్విచ్ ఆన్ చేస్తుంది, అప్పుడు ఖచ్చితమైన లొకేషన్ తెలిసిపోతుంది. చూడ్రామ్, ఈరోజు మా ఇంట్లో రిసెప్షన్ జరుగుతోంది, తను మళ్ళీ మొబైల్ని స్విచ్ ఆన్ చేస్తుంది, అప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ నువ్వు నాకు చెప్పాలి. మా రిసెప్షన్లో ఏదైనా ప్లాన్ చేయడానికి ఖచ్చితంగా స్విచ్ ఆన్ చేసే అవకాశం ఉంది కాబట్టి నువ్వు నాకు అందుబాటులో ఉండు, అప్పుడు ఖచ్చితమైన ఎగ్జాక్ట్ లొకేషన్ నువ్వు నాకు చెప్పాలి రామ్ అని అనడంతో, అలాగే సార్ తప్పకుండా అని రామ్ ఫోన్ పెట్టేస్తాడు. తను ఈ చుట్టుపక్కలే రోజు నన్ను గమనించుకుంటూ ఉందన్నమాట. అసలు ఎవరు తను, ఎందుకు ఇలా చేస్తోంది, మా ఇంటి చుట్టుపక్కలే ఉంటూ ఎందుకు ఇలా చేస్తోంది, who are you అని అమర్ అనుకుంటూ ఉంటాడు. రాథోడ్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజైతే తన్ని మనం కనిపెట్టాల్సిందే, ఎగ్జాక్ట్ లొకేషన్ తెలిసిపోతుంది రిసెప్షన్ పూర్తయ్యే లోపల అని అమర్ చెప్తాడు.